హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. బాబాగారు మనకు చెప్పినట్లుగా శ్రద్ధా సబూరిని కలిగి ఉంటే మనం కోరుకున్న వాటిని ఎలా పొందాలో అవన్నీ కూడా బాబాగారు మనతో చెబుతూ ఉంటారు. మనం చేసే ప్రతి పనిలోనూ మనల్ని ఆ సాయి తండ్రి హెచ్చరిస్తూనే ఉంటారు. మనం పొరపాటు మార్గంలోకి వెళ్లకుండా మనల్ని దగ్గరుండి మనం మంచి మార్గంలో నడిచేందుకు ఎన్నో అద్భుతమైన విషయాలను బాబాగారు మనకు తెలియజేస్తూనే ఉన్నారు. మనమే మనకు ఉన్న సమస్యల వలన బాబాగారు మనకు చెప్పే ఆ విషయాలను గ్రహించలేకపోతున్నాం. అయితే ఆ విషయాలను కూడా బాబాగారే మనకు స్వయంగా తెలియజేసి, తల్లి నువ్వు ఇలా చెయ్యి, ఈ కష్టం నుంచి బయటపడతావు అని పసిపిల్లలకులాగా పదే పదే మనకు ఆ విషయాలను చెప్పి మన కష్టం నుంచి బయటపడేలాగా చేస్తారు. కనుక మనకు కలిగిన కష్టాలను, సమస్యలనే తలుచుకుంటూ బాధపడకుండా మనతో బాబాగారు ఏం చెప్తున్నారో అది మనం తెలుసుకోగలిగితే మనకు ఉన్న ఈ సమస్యలను తొలగించటం బాబాగారికి ఒక్క క్షణం కూడా సమయం పట్టదు. మన జీవితంలో కూడా మన బిడ్డలు ఏదైనా కోరుకున్నప్పుడు వాటిని వారికి మనం అందించటంలో ఏ మాత్రము కూడా ఆలస్యం చెయ్యము. వాళ్ళు అడిగిన వాటిని వాళ్లకు ఇచ్చినప్పుడు వాళ్లకు కలిగే సంతోషాన్ని చూసి మనం కూడా సంతోషిస్తాం. అలాగే మన అందరికీ తండ్రి అయిన ఆ సాయినాథుడు కూడా మనం కోరుకున్న వాటిని మనకు ఇచ్చినప్పుడు మనకు కలిగే సంతోషాన్ని చూసి బాబాగారు కూడా ఎంతగానో సంతోషిస్తారు. మనం కోరుకున్న వాటిని మనకు అనుగ్రహించటంలో బాబాగారు ఏమాత్రము ఆలోచించరు. ఆ తండ్రి పరమ కారుణ్యమూర్తి. సద్గురువులు మనల్ని అనుగ్రహించి తరింపజేసేందుకే ఈ భూమిపైకి వచ్చిన పరమ దత్తావతార స్వరూపం. కనుక మనం బాధపడటం కాదు, మనకు ఏవి కావాలో అవి ఆ సాయి సమర్థులనే అడుగుదాం. కష్టమైన నష్టమైన సాయి, నేను మీ పాదాలను తాకి కోరుకుంటున్నాను, నా బాధ్యత భారం అంతా మీదే సాయి అని బాబాగారి పాదాలను తాకి మనం కోరుకున్న రోజున ఆ తండ్రి ఎప్పటికీ మన చేతిని విడిచిపెట్టరు. ఎన్నో అద్భుతాలను మనం చుట్టూ చూస్తూనే ఉన్నాం. నమ్మకంతో బాబాగారిని కోరుకోండి. మనం అడిగిన వాటిని మన సాయి తండ్రి తప్పకుండా మనకు అనుగ్రహిస్తారు. ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. మనతో మన బాబాగారు చెప్తున్నారు, తల్లి, నీ జీవితమంతా సంతోషంగా ఉండే ఒక గొప్ప అవకాశాన్ని నీ ముందుకు పంపుతున్నాను. నీకు ఇటువంటి గొప్ప అవకాశం కలుగుతుంది అని నువ్వు కలలో కూడా ఊహించి ఉండవు. అయినా నీకు కలిగిన ఈ కష్టాలను, బాధలను నేను చూడలేక ఈ అదృష్టాన్ని నీకు కల్పించబోతున్నాను. అయితే నా తల్లి, నువ్వు కోరుకునే ఆ అదృష్టం నీ దాకా వచ్చి ఎలా చేరుతుందో నీకు అర్థమయ్యేట్లు ఒక చక్కని కథ రూపంలో చెబుతాను, నమ్మకంతో విను తల్లి అని ఈరోజైతే బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్తున్న ఈ మాటలలోని సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో ఆ తండ్రి వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం విమలపురి రాజ్యంలోని ఒక గ్రామంలో రంగన్న అనే ఒక గ్రామాధికారి ఉండేవాడు. రంగన్న ఎంతో తెలివైనవాడు. అతనికి పెద్ద చదువులు ఏమీ లేవు. అయితే గ్రామాధికారిగా ఉన్న రంగన్నకు ఎప్పటికైనా రాజును చూడాలని, రాజదర్శనం చేసుకోవాలి అనే కోరిక ఉండేది. కానీ మహారాజును చూడాలి అంటే ఎవరిని పడితే వాళ్లను మహారాజు దగ్గరకు రానిచ్చేవాళ్ళు కాదు. ఎన్నోసార్లు విమలపురి వెళ్ళి కూడా రాజు దర్శనం చేసుకోవడానికి కుదరక రంగన్న వెనక్కి వచ్చేశాడు. అయితే ఒకసారి మహారాజు చంద్రవదనుడికి ఒక పెద్ద సమస్య కలుగుతుంది. తన దగ్గర ఉండే నియమాధికారికి వృద్ధాప్యం రావటం వలన అతను తను చెయ్యవలసిన పనులను సవ్యంగా చెయ్యలేకపోతుంటాడు. అతను మహారాజుకు సరైన సలహాలను, తీర్పులను చెప్పలేకపోతుంటాడు. అది చూసిన మహారాజు తను ఒక కొత్త వ్యక్తిని నిర్ణయించుకోవాలని, ఎంచుకోవాలని కోరుకుంటాడు. అయితే ఆ విషయాన్ని ఎవరికి అప్పగించాలో అర్థం కాని చంద్రవదనుడు ఆ విషయాన్ని అతని భార్య అయిన సులోచనకు, మంత్రి గుణకీర్తికి చెప్తాడు. మహారాజు మాటలు విన్నవాళ్ళు ఇద్దరూ కూడా మహారాజుతో మారువేషంలో అతను రాజ్య పర్యటన చేయడం వలన రాజ్యంలో అతి చురుకైన వాళ్ళు, తెలివి కలిగిన వాళ్ళు ఎవరో తెలుసుకోవచ్చని, అయితే మెళకువ కలిగి తీర్పు ఇచ్చేవారిని ఎంచుకోవటంలోనే అసలైన విషయం ఉన్నదని, అటువంటి వారు ఎదుటివారి సమస్యను లోతుగా ఆలోచించి దానిపైన వాళ్ళు నిర్ణయం తీసుకోగలరని చెప్తారు. మహారాజు అటువంటి వారిని వెతకడం కోసం తనకు మంత్రిని సాయంగా తీసుకొని రాజ్య పర్యటనకు వాళ్ళు ఇద్దరూ కూడా చిరో ఒక గుర్రం పైన సాధారణ మనుషుల్లాగా ఎన్నో గ్రామాలకు వెళతారు. మహారాజుకు ఎంతోమందిని చూస్తాడు, కానీ తనకు తగిన వాళ్ళుగా ఎవరిని కూడా నిర్ణయించుకోలేకపోతుంటారు. చివరకు రంగన్న ఉండే గ్రామానికి కూడా వెళ్ళాలని నిర్ణయించుకుని ఆ గ్రామం వైపుకు వెళ్లేందుకు అడవులను దాటి వెళుతున్న మహారాజు దగ్గరకు ఒక బిచ్చగాడు వస్తాడు. తనకు ఆ గ్రామంలోకి వెళ్లేందుకు సహాయం చెయ్యమని, అవిటి కాలు వలన తను ఒక కాలుతో నడవలేకపోతున్నానని, ఇబ్బంది పడుతున్నానని చెప్తాడు. మహారాజు ఆ మాటలు విని అతని పైన జాలిపడి తన గుర్రం పైన అతనిని ఎక్కించుకుంటాడు. మహారాజును అడిగి ఆ గుర్రానికి సంబంధించిన ఎన్నో విషయాలను ఆ ముష్టివాడు తెలుసుకుంటాడు. అయితే మహారాజు, మంత్రి, ముష్టివాడు అందరూ కూడా ఆ గ్రామానికి చేరుకున్న తరువాత మంత్రి తను ఆ గ్రామమంతా తిరిగి చూసి వాళ్ళు ఉండేందుకు ఒక నివాస స్థలాన్ని చూసి వస్తానని మహారాజును అక్కడే ఉండమని చెప్పి అతను ఆ గ్రామంలోకి వెళతాడు. అయితే అక్కడ ఉన్న ముష్టివాడు అతను మహారాజని తెలియక ఏదో ఒక సాధారణ వ్యక్తి అనుకొని అతనితో ఆ గుర్రం తనదని పోట్లాట పెట్టుకుంటాడు. అది చూసిన కొంతమంది ఆ గుర్రం అతనిదో లేకపోతే మహారాజుదో అర్థం కాని పరిస్థితుల్లో ఆ గ్రామ పెద్దయిన రంగన్న దగ్గరకు అతడిని తీసుకువెళతారు. మహారాజు ఆ గుర్రం తనదని చెప్పడంతో ఈ ముష్టివాడు కూడా ఆ గుర్రం తనదని చెప్తాడు. ముష్టివాడి రూపంలో ఉన్న అతన్ని చూసిన రంగన్న, నువ్వు ఒక ముష్టివాడివై ఉండి ఈ గుర్రాన్ని ఎలా కొనగలిగినావని అడుగుతాడు. అందుకు అతను తాను ముష్టివాడిని కానని, కానీ అతను కాలు లేని పరిస్థితులలో ఎక్కువ దూరం నడవలేక అతను ఆ గుర్రాన్ని కొనుక్కున్నానని, కావాలంటే ఇప్పుడు కూడా తన దగ్గర ఎంతో ధనం ఉందని సంచిలో నుంచి కొంత ధనాన్ని తీసి రంగన్నకు చూపిస్తాడు. రంగన్న ఆ మాటలను వింటూ అక్కడకు వచ్చిన ముష్టివాడిని, మహారాజును ఇద్దరినీ కూడా మరుసటి రోజు రమ్మనమని, అప్పుడు ఆ గుర్రం ఎవరిదో వాళ్లకు అప్పగిస్తానని, ఇప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తారు. అయితే అదే సమయంలో రంగన్న దగ్గరకు ఆ గ్రామస్తుడైన కరణము, ఒక కూలీవాడు ఇద్దరూ కూడా ఒక స్త్రీని తీసుకువచ్చి తన భార్య అంటే తన భార్య అని ఇద్దరూ కూడా గొడవ పడుతుంటారు. అయితే రంగన్న ఆ విషయాన్ని గ్రామంలో మరి ఎవరినైనా అడిగి తెలుసుకోవడానికి ఆ గ్రామంలో ఉన్న నియమం పొరుగువారి స్త్రీల మొహాలను ఎవరూ కూడా చూడకూడదు. ఆ నియమం వలన ఆమె కరణం భార్యో లేకపోతే రైతు భార్యో ఎవరికీ కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉంటారు. ఆమెను అడిగి తెలుసుకుందాము అంటే ఆమె పుట్టు మూగ చెముడు. ఆమె ఎవరి భార్యో తెలుసుకోవడం కష్టమైన రంగన్న మరుసటి రోజు వచ్చినప్పుడు ఆమె ఎవరి భార్యో తెలుసుకుని వాళ్లకు అప్పగిస్తానని అక్కడి నుంచి కరణాన్ని, రైతుని ఇద్దరినీ కూడా వెళ్ళిపోమని చెప్తాడు.
అదే సమయంలో అక్కడకు మరొక నూనె వ్యాపారస్తుడు వస్తాడు. అతను నూనె అమ్మి ఎంతో ధనాన్ని పోగు చేసుకున్నానని, అయితే తన దగ్గర నూనె కొనేందుకు వచ్చిన ఒక చెక్కలవాడు ఆ ధనమంతా తనదేనని అతను అబద్ధం చెప్తున్నాడని ఒకరిని ఒకరు నిందించుకుంటూ రంగన్నతో ఆ విషయాలను చెప్తాడు. రంగన్న వాళ్ళ ఇద్దరి సమస్య విని ఆ ధనాన్ని తనకు ఇచ్చి మరుసటి రోజు వస్తే ఎవరి ధనాన్ని వాళ్లకు ఇస్తానని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పి ఆ ధనాన్ని కూడా తానే తీసుకుంటాడు. ఈ సమస్యలు చూస్తున్న మహారాజుకు అతను రేపు ఈ సమస్యలను ఎలా పరిష్కరించగలుగుతాడా అని, ఆ రోజు ఎలా గడుస్తుందా అని ఎదురు చూస్తున్న మహారాజు మరుసటి రోజు రంగన్న రమ్మన్న సమయానికి అక్కడకు చేరుకుంటాడు. రంగన్న మహారాజును గుర్రానికి సంబంధించిన ఎన్నో ప్రశ్నలను అడుగుతాడు. ప్రతి ప్రశ్నకు మహారాజు సమాధానం చెప్తాడు. మహారాజును అడిగినట్లుగానే గుర్రానికి సంబంధించిన అన్ని ప్రశ్నలను అవిటివాడైన అతడిని కూడా అడుగుతాడు. అతను కూడా గుర్రానికి సంబంధించిన ప్రతి ప్రశ్నకు కూడా సమాధానం చెప్తాడు. దాని లక్షణాలు, గుణగణాలు, అది తీసుకునే ఆహారము, అన్ని విషయాలను చెప్పగలుగుతాడు. అది చూసిన రంగన్న వాళ్ళల్లో అసలైన వారు ఎవరో తెలుసుకునేందుకు వాళ్లను వెళ్ళి ఒకసారి గుర్రాన్ని తాకి రమ్మనమని చెప్తాడు. మహారాజు వెళ్ళి గుర్రాన్ని తాకి అతను రంగన్న దగ్గరకు వస్తాడు. అలాగే అవిటివాడు కూడా వెళ్ళినప్పుడు అతను కూడా ఆ గుర్రాన్ని తాకి వస్తాడు. అయితే గుర్రం ఎవరినీ కూడా ఏమీ చెయ్యదు. ఆ రంగన్న మాత్రం అవిటివాడు ఆ గుర్రానికి యజమాని కాదని మహారాజుకు ఆ గుర్రాన్ని అప్పగించి అబద్ధం చెప్పినందుకు ముష్టివాడికి 10 కొరడా దెబ్బలను శిక్షగా విధిస్తాడు. అయితే రాజు అక్కడ ఉన్నప్పుడే రంగన్న చెప్పిన సమయానికి రైతు కరణము కూడా వస్తారు. కరణంను చూస్తున్న రంగన్న ఆమె తన భార్యేనని కరణంను తీసుకువెళ్ళమని చెప్పి పొరుగువాడి భార్య అతని భార్య అని అబద్ధం చెప్పినందుకు రైతుకు 50 కొరడా దెబ్బలను శిక్షగా విధిస్తాడు. అయితే అది చూస్తున్న మంత్రి, మహారాజు ఇద్దరూ కూడా ఆశ్చర్యంగా గ్రామస్తులు ఎవరూ కూడా అతని తీర్పుకు ఎదురు చెప్పకపోగా అతను చెప్పిన వాటిని ప్రతి నిజము అని అంగీకరిస్తున్నారని, అసలు నిజాన్ని ఎలా కనుగొన్నారో, ఎలా అతను ఆ తీర్పును ఇవ్వగలుగుతున్నారో వాళ్లకు కొంచెం కూడా అర్థం కాదు. అదే సమయానికి వడ్రంగివాడు అలాగే దుకాణదారుడు ఇద్దరూ కూడా వచ్చి ఆ ధనం ఎవరిదో వారికి అప్పగించమని అడుగుతుంటాడు. రంగన్న దుకాణదారుడి వైపు చూస్తూ ఆ ధనం వడ్రంగి పని చేసుకునే అతనిదేనని, అతని ధనాన్ని అతనుకు ఇస్తున్నానని, తన ధనమని అబద్ధం చెప్పినందుకు ఇతనికి 10 కొరడా దెబ్బలను శిక్షగా విధిస్తున్నానని చెప్తాడు. ఆ మాటలు వింటున్న మహారాజుకు ఎంతో ఆశ్చర్యం కలుగుతుంది. అయితే ఆ సమయానికి అక్కడి నుంచి తన రాజ్యానికి వెళ్ళిన మహారాజు జరిగిన అన్ని విషయాలను తన భార్య అయిన సులోచనతో చెప్తాడు. మహారాజు మాటలు విన్న సులోచన రంగన్న ఎంతో తెలివైనవాడని, సూక్ష్మజ్ఞానము కలిగినవాడని, అందుకనే అతను చేసిన తీర్పుకు ఎవ్వరూ కూడా ఎదురు సమాధానం చెప్పటం లేదని, దొంగలు కూడా వాళ్ళు చేసిన తప్పును ఒప్పుకోగలుగుతున్నారని, అందుకు నిదర్శనంగా ఆ అవిటివాడు మీ గుర్రం తనదని చెప్పినప్పటికీ కూడా అతను తీర్పు ఇచ్చిన తరువాత అది మీ గుర్రమేనని అందరూ కూడా ఒప్పుకున్నారు. అతని తెలివితేటలు ఏమిటో మనం ఈ విషయంలోనే తెలుసుకోవచ్చని మహారాజుతో మహారాణి అన్నప్పుడు ఆమె మాటలు విన్న చంద్రవదనుడు అతడిని తన వద్దకు పిలిపించాలని అనుకుని ఆ గ్రామానికి భటులను పంపిస్తాడు. ఆ గ్రామానికి వెళ్ళిన భటులు మహారాజు తనను రమ్మనమంటున్నాడని రంగన్నతో చెప్పడంతో రంగన్నకు ఎంతో సంతోషం కలుగుతుంది. అయితే మహారాజు తనను పిలిపిస్తున్నాడు అంటే తనేదైనా పొరపాటు చేశాడా, ఎవరి విషయంలో అయినా పొరపాటు నిర్ణయం తీసుకున్నాడా, వాళ్ళు వెళ్ళి మహారాజుకు తనపైన ఏమైనా ఫిర్యాదు చేశాడేమో, తను తెలిసి ఏ తప్పు చెయ్యలేదు కదా, కానీ తనను మహారాజు ఎందుకు పిలుస్తున్నాడో కారణమేమిటో తెలుసుకోవాలనుకున్న రంగన్న ఆ భటుల వెంట మహారాజు దగ్గరకు వస్తాడు. మహారాజు రంగన్నను చూస్తూనే అతను ఇచ్చిన తీర్పుల గురించి అడుగుతూ ఆ గుర్రం బాటసారి రూపంలో ఉన్న తనదేనని అతను ఎలా గుర్తించగలిగాడని, తన గుర్రాన్ని తనకు ఎలా ఇవ్వగలిగారని అడుగుతాడు. ఎందుకంటే నేను చెప్పినట్లుగా ప్రతి విషయాన్ని ఆ అవిటివాడు చెప్పగలిగినప్పుడు ఆ గుర్రం నాదని నువ్వు ఎలా నిర్ణయించావని అడుగుతాడు. అందుకు రంగన్న మహారాజుతో ఎంతో గౌరవంగా, మహారాజా, ఆ గుర్రం మీరు చెప్పినట్లుగానే ప్రతి విషయాన్ని కూడా ఆ అవిటివాడు చెప్పాడు. అవిటివాడు చెప్పిన ప్రతి మాట నిజమే. అయితే అక్కడ ఉన్న ఎన్నో గుర్రాల దగ్గరకు మిమ్మల్ని ఆ అవిటివాడిని పంపించి ఆ గుర్రాన్ని కనుక్కోమని చెప్పాను. ఆ గుర్రాన్ని బాగా పరిశీలించి ఉండటం వల్ల అవిటివాడు కూడా అసలైన ఆ గుర్రాన్ని చూపించగలిగాడు. కానీ మీరిద్దరూ గుర్రాన్ని ఎంచుకోవటం కాదు, తన యజమాని ఎవరో ఆ గుర్రమే ఎంచుకోగలదు. నేను ఆ విషయాన్ని గుర్రంలో పసికట్టాను. మిమ్మల్ని చూసిన ఆ గుర్రం కళ్ళల్లో ఎంతో సంతోషం ఉంది. ఆ గుర్రం తన రెండు చెవలను రిక్కించి చూస్తున్నది. అది మిమ్మల్ని చూసినప్పుడే అంత సంతోషంగా చూడగలిగినదని, ఆ గుర్రం మీదని నాకు ఆ క్షణమే అర్థమైనదని చెప్తాడు. అతని మాటలు విని అతని సూక్ష్మ జ్ఞానానికి, తెలివితేటలకు మహారాజు ఎంతగానో సంతోషిస్తాడు. అయితే ఆ గుర్రం మమ్మల్ని చూసి గుర్తించింది కాబట్టి నువ్వు ఆ విషయాన్ని తెలుసుకోగలిగావు. కానీ ఆ కరణం భార్య గురించి నువ్వు అలా ఎలా తీర్పునివ్వగలిగావు? ఆమె రైతు భార్య కాదని చెప్పడానికి కారణమేమిటని అడుగుతాడు. అందుకు ఆమెను నేను మొదటి రోజు మా ఇంటి దగ్గర ఉంచుకున్నప్పుడు ఆమెకు కొన్ని మొక్కలను నాటమని ఇచ్చాను. అయితే ఆమెకు అలవాటు లేక పని అయ్యేటప్పటికీ తను ఆ మొక్కలను నాటలేకపోయింది. ఆ క్షణమే ఆమె రైతు భార్య కాదని తెలుసుకున్నాను. తనను కలంలో ఇంకు పోసివ్వమని తనకు ఒక ఖాళీ పెన్నుని ఇచ్చి రాసేందుకు ఇంకు పోసివ్వమనగానే ఆమె కరణం భార్య అవ్వడంతో ఒక్క చుక్క ఇంకు కూడా కింద పడకుండా చక్కగా ఇంకును పోసిచ్చిందని, కరణములు చేసే పని ప్రతి విషయాలను రాయటము, గ్రామానికి కావలసిన విషయాలను లెక్కలను చూడడమే కాబట్టి అతనికి సహాయంగా ఆమె ఆ పని చెయ్యగలుగుతుందని ఆ విషయం ద్వారా ఆమె కరణం భార్యని తెలుసుకోగలిగానని చెప్తాడు. రంగన్న చెప్పిన ఆ మాటలను వింటూనే రంగన్న మేధస్సు సూక్ష్మ జ్ఞానాన్ని చూసి సంతోషించిన మహారాజు, అలా అయితే ఈ విషయాల ద్వారా ఆమె అతని భార్యని తెలుసుకోగలిగావు, కానీ ఆ ధనం విషయంలో అది ఆ నూనె వర్తకుడివి కాదని నువ్వు ఎలా చెప్పగలవు? ఒక్క చెక్క పని చేసేవాడివేనని నువ్వు ఎలా నిర్ణయించగలిగావని అడుగుతాడు. అందుకు మహారాజు మాటలు విన్న రంగన్న, మహారాజా, ఈ విషయం మీ కళ్ళ ఎదురుగానే నిరూపిస్తానని తనకు ఒక 2 గుప్పెళ్ల ధనాన్ని ఇప్పించమని అడుగుతాడు. మహారాజు రంగన్న కోరుకున్నట్లుగానే ఒక 2 గుప్పెళ్ల ధనాన్ని ఇస్తాడు. ఆ ధనంలో కొంత ధనాన్ని వంటవాణ్ణి పిలిచి అతనికి ఇచ్చి కొన్ని విషయాలను చెప్తాడు. రంగన్న చెప్పినట్లుగానే వంటవాడు ఆ ధనాన్ని లోపలకు తీసుకువెళ్ళి కొంతసేపటి తర్వాత ఆ ధనాన్ని తెచ్చి అతనికి ఇస్తాడు. దానితో పాటు 2 పాత్రల నీటిని కూడా తెచ్చి ఇస్తాడు. మహారాజు ఎదురుగా ఆ 2 పాత్రల నీటిని అక్కడ పెట్టి మహారాజు ఇచ్చిన ఆ 2 గుప్పెళ్ళ ధనాన్ని ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గుప్పెడు వేస్తాడు. మొదట వేసిన ధనం మామూలుగానే ఉంటుంది. రెండవసారి వంటవాడి దగ్గర తీసుకున్న ధనాన్ని ఆ నీళ్లలో వెయ్యగానే ఆ నీళ్లపైన కొంత నూనె తేలుతూ ఉంటుంది. మహారాజుకు ఆ 2 పాత్రలను చూపిస్తూ, మహారాజా, నేను ఈ విధంగా తెలుసుకోగలిగాను. ఈ పాత్రలో ఉన్న ధనము నేను మీ వంటవాడి చేతికి ఇచ్చాను. అతనికి ఇస్తూ ఈ ధనానికి కొంత నూనెలు రాసి ఇవ్వమని చెప్పాను. ఎందుకంటే నూనె వ్యాపారస్తుడు అయినప్పుడు అతను ఎవరి దగ్గర ఆ ధనాన్ని తీసుకున్నా తన చేతులతో తీసుకున్న ఆ ధనం నిండా కూడా నూనె అవుతుంది. నేను ఈ విధంగానే పరిశీలించాను. అతను ఇచ్చిన ఆ ధనాన్ని నీటిలో వెయ్యటం వలన ఆ నీటిలో నూనె తేలలేదు. అంటే ఆ ధనం చెక్కల వ్యాపారిదని నేను ఆ క్షణమే గ్రహించగలిగానని ఈ విధంగా ఆ తీర్పును ఇచ్చానని చెప్తాడు. మహారాజు రంగన్న సూక్ష్మ జ్ఞానాన్ని చూసి సంతోషించి తనకు తెలివైన ఒక న్యాయ సలహాదారి దొరికాడని రంగన్నకు రాజా ఆస్థానంలోనే న్యాయ సలహాదారి ఉద్యోగాన్ని ఇస్తూ అతడిని ఆ ముసలివాడైన అతని దగ్గర మరిన్ని విషయాలను తెలుసుకోమని చెప్తాడు. మహారాజు దర్శనం కోసం ఎన్నోసార్లు అతను ప్రయత్నించినప్పటికీ తనకు మహారాజు దర్శనం దొరకలేదని రంగన్న ఎన్నోసార్లు బాధపడ్డాడు. ఒక్కసారైనా రాజును చూడాలని కోరుకున్న రంగన్నకు ప్రతిరోజు కూడా రాజు దగ్గర ఉండేలాగా అక్కడ ఉద్యోగం దొరకటం అతనికి ఎంతో సంతోషాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. అదంతా కూడా దైవానుగ్రహం వలనే తన జీవితంలో జరిగిందని, తను అందరికీ మంచి చేసేలా న్యాయమైన తీర్పులు ఇవ్వటం వలనే నలుగురు దీవెనలు ఫలించి తాను కోరుకున్నట్లుగా రాజా ఆస్థానంలో ఉద్యోగాన్ని పొందగలిగానని రంగన్న ఎంతగానో సంతోషిస్తాడు. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకునే సంతోషాన్ని, ఆనందాన్ని తప్పక పొందుతావు. నా పైన నీ నమ్మకం వమ్ము కాదు. నా పాదాలను ఆశ్రయించి నాపై నమ్మకంతో నువ్వు ఏదైతే అడుగుతున్నావో అది నీ జీవితంలో లభిస్తుంది అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి మనతో చెప్పిన ఈ విషయాలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మనందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.